nellore నగరంలో మొదటి నుండి nellore నగరం, గూడూరు నియోజకవర్గాలు వైసీపీ అభ్యర్థులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ఢీకొట్టే సత్తా సామర్థ్యం కనిపించడం లేదని ఆ నియోజకవర్గాల ఓటర్లు చర్చించుకుంటున్నారు. nellore నగరంలో మాజీ మంత్రి నారాయణ గత ఎన్నికల్లో ఓటమి పాలయ్యి ఈ ఎన్నికల్లో సానుభూతి, ఆర్థిక బలంతో ముందుకు దూసుకెళ్తుంటే వైసీపీ అభ్యర్థిగా ఉన్న డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ వెనకడుగులో ఉన్నారు. ఎంపీగా వైసీపీ నుండి బరిలో దిగిన విజయసాయిరెడ్డికి వేమిరెడ్డితో ఢీకొట్టాలంటే nellore నగరంలో బలమైన అభ్యర్థి అవసరం. ఈ క్రమంలో విజయసాయిరెడ్డి nellore జిల్లాపై చేపట్టిన పూర్తి సర్వే, ఆయన అనుచరులు ఇచ్చిన సర్వే ప్రకారం nellore అభ్యర్థి మార్పు ఖాయమని తెలుస్తోంది. ఆ స్థానంలో ఆయన బంధువైన ఓ నాయకుడి పేరు వినిపించడం విశేషం. ఇదే క్రమంలో గూడూరు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి పాసం సునీల్ కుమార్ జోరుగా ముందుకు దూసుకెళ్తున్నారు. గూడూరు వైసీపీ అభ్యర్థి మేరిగా మురళీధర్ హావభావాల్లోనూ మాట తీరులోనూ వ్యత్యాసం చూపిస్తున్నారన్న ప్రచారంతో స్థానిక ప్రజల్లోనూ సొంత పార్టీ నాయకులు, కార్యకర్తల్లోనూ చర్చ మొదలైంది. ఈ క్రమంలో సునీల్ కుమార్ ను ఢీకొట్టేందుకు బలమైన అభ్యర్థి కావాలన్న ఆలోచనలో వైసీపీ ప్రభుత్వం అన్వేషణ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ అన్వేషణలో పనబాక దంపతులు వైసీపీలో చేరి గూడూరు నుండి పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. గతంలో టీడీపీ నుండి ఎంపీగా పోటీ చేసిన పనబాక లక్ష్మి గూడూరు అభ్యర్థిగా బరిలోకి దింపే ఆలోచనలో వైసీపీ ప్రభుత్వం ఉంది అన్నది సమాచారం. ఈ నెల 10వ తేదీ nellore నగరం, గూడూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థుల మార్పు జరిగే అవకాశం ఉంది.